హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా గుడ్లు రాగి జావ అయితే తీసుకుంటున్నాము. చాలామంది తృప్తిగా తినాలి, పోయేటప్పుడే పోతాము అనుకుంటారు. అలా ఆరోగ్యంగా ఉంటే పర్లేదండి. ఎవరికైనా మోకాలు నొప్పులు కానీ, ఒంట్లో ఏది పని చేయలేకపోతున్నామని డల్గా నీరసంగా అనిపించినట్లయితే ఇలాంటి ఆహారాలు వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఇస్తుందండి. రాగి జావ ఉడికించుకొని చల్లగైన తర్వాత కొద్దిగా పాలు కానీ పెరుగు కానీ కలుపుకొని ఇట్లా బాయిల్డ్ ఎగ్ తీసుకొని అట్లనే డైట్ అనేది కొర్రలు అలాంటివి తింటూ ఉంటే వాళ్ళకి అంత నీరసంగా అనిపించదు, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. మనకి ఖుష్బూ గారు తెలుసు కదా, సినిమా యాక్టరు. తన ఆమె ఫస్ట్ ఫస్ట్ చాలా లావుగా ముద్దుగా ఉండేది. ఇప్పుడు మోకాలు నొప్పులని కాస్త సన్నబడ్డారు. సన్నంగా ఉన్నా లావుగా ఉన్నా బాగానే ఉంటుంది. మెయిన్ ఆరోగ్య సమస్యలు లేకుండా చూసుకుంటే అదే మనకి నూరేళ్ళ ఆయుస్లాగా ఉంటుంది. టేస్ట్ అయితే భలే ఉన్నాయి, ఆరోగ్యం కూడా ట్రై చేయండి.